ఉన్నటువంటి టార్గెట్స్ని స్టేట్లో టాప్గా నిలపడం జరిగింది. వాళ్ళ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఎవరైతే బాగా కృషి చేశారో వారందరికీ మా శాఖ తరఫున ప్రోత్సాహకంగా వాళ్ళ certificate ఇస్తూ శాలువతో సత్కరించడం జరుగుతూ ఉంది.
Next Amudala Subrahmanyam గారు. ఆముదాల సుబ్రహ్మణ్యం గారు, please come on to the dais. మీకు literature and education award, Good Samaritan award వచ్చింది. For the service he has received best writer award, Nandi award and best play for Badhyata play.
ముఖ్యంగా వీళ్ళు చేసిన గణనీయ సేవల్లో పశువులకి చాలా టీకాలు వేయడం పల్లెల్లో, తర్వాత గోకులాలు కట్టుకోవడము, అదే పనిగా ఊరూర పశుగ్రాస క్షేత్రాల్లో కూడా బాగా అభివృద్ధి సాధించారు.
He has received best social literature award for Vruksho Rakshati Rakshitaha. Amudala Subrahmanyam గారు, ఆముదాల సుబ్రహ్మణ్యం గారు, గుడ్ సామరిటన్.
ఈ మధ్య జరుగుతున్న ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ క్యాటిల్ సెన్సెస్ కూడా టాప్లో ఉంది. ప్రతి ఒక్కరి టాప్లో నిలిచినందుకు మా శాఖ మా బాధ్యతగా వాళ్ళని ప్రోత్సహించడంతో
ఆముదాల సుబ్రహ్మణ్యం గారు, Literature and education.
నిర్వహించాం.
ఈ పశుసంవర్ధక శాఖ తరపున ఈ గణతంత్ర దినోత్సవాల సందర్భంలో మనం ఒక స్టాల్ పెట్టామమ్మా. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము సంవత్సరం పొడుగునా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ తరపున రైతులకి పశువులు క్షేమంగా ఉండడం కోసం రోగాల బారిన పడకుండా ఏమేమి చేయాలనేది మనము ఫ్లెక్సీలు పెట్టాం. అలాగే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉండాలంటే ఏం చేయాలని ఏడాదికి ఒక దూడ అని చెప్పి రైతులు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలని చెప్పి, అలాగే ప్రభుత్వం తరపున ఈ మధ్యకాలంలో మినీ గోకులము, అలాగే గొర్రెలకు షెడ్స్, మేకలకు షెడ్స్ ఇస్తున్నారు. ఆ స్కీమ్ను ఏ విధంగా మనము రైతులకి అవేర్నెస్, అవగాహన కల్పించడం కోసం ఒక ఫ్లెక్సీ ఇవ్వడం జరిగింది. అలాగే పాడి పరిశ్రమ కానీ, గొర్రెల పరిశ్రమ కానీ, మేకల పెంపకం, కోళ్ళ పెంపకం లాభదాయకంగా ఉండాలంటే పోషణ అనేది చాలా అవసరం. ఇప్పుడు శాస్త్రీయంగా చాలా రకాల గడ్డి వచ్చినా కూడా రైతులకు చాలామందికి అవగాహన లేదు. అందులో భాగంగా ఈరోజు మనము రకరకాల గడ్డి విత్తనాలని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఇవి సుబాబులు ఒక రకం అమ్మ. అలాగే SHG sweet Sudan grass అనేది ఒకటి, అలాగే అవిసె, అలాగే OFS 33 అనేది ఒక కొత్త రకం, అది 5 సంవత్సరాలు ఉంటుంది. అలాగే అంజన్ గ్రాస్ అనే ఒక రకము, హెడ్జ్ లూసర్ను, స్టైలో హెమాటమ్. ఇవి కాకుండా మన దగ్గర పెరినియల్ గ్రాస్ అంటే ఒకసారి వేస్తే 5 సంవత్సరాల వరకు ఉంటాయి. అవి ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ అని ఒక రకము ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరిగింది. తైవాన్ నేపియర్ అని ఇంకో రకము డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే సూపర్ నేపియరు, ఇరామనీ గడ్డి, స్మార్ట్ నేపియరు, అలాగే స్టైలో హెమాట్ ఇవన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఇక్కడ పశువుల్లో వచ్చే వివిధ రకాల వ్యాధులు, వాటి నిర్ధారణకు సంబంధించి ల్యాబ్లో ఎలా పరీక్ష చేస్తారు అని చెప్పి వాటి గురించి ఇక్కడ వాడేటువంటి మైక్రోస్కోపు, అలాగే వాటి రియేజెంట్స్, అలాగే వివిధ పశువుల్లో కడుపులో ఉన్నటువంటి వివిధ రకాల నట్టలు అంటే పురుగులు, వాటి యొక్క స్పెసిమెన్స్ మనము ఈరోజు ఎగ్జిబిషన్ పెట్టడం జరిగిందమ్మా. దీని ద్వారా రైతులకి ఏంటంటే వాళ్ళ కళ్ళతో చూసి ఉంటారు కాబట్టి ఇప్పుడు చూస్తే వీటిని మనం ఎక్కువ వాళ్ళలో అవగాహన తెప్పించి ముందు ముందు పశువుల యొక్క ఆరోగ్యం బాగుండడం, ప్రొడక్షన్, పాల ఉత్పత్తి కానీ మాంసం ఉత్పత్తి కానీ పెరగడానికి అవకాశం ఉంటుందని అవగాహన కల్పించడం ఈ స్టాల్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Good morning. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
మేము ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్టాల్ ఆర్గనైజ్ చేశాము. ఇందులో నేను యాక్చువల్గా అనిమల్ డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి సంబంధించిన వింగ్ తరపున ఇక్కడ మేము స్టాల్ అరేంజ్ చేశాము. దీనికి సంబంధించి ఇక్కడ నియోజకవర్గ స్థాయి పశు వ్యాధి నిర్ధారణ కేంద్రాలు మనకి కొత్తగా ఎస్టాబ్లిష్ అయ్యాయి 2 ఇయర్స్ నుండి. మన అనంతపూర్ డిస్టిక్లో ఇప్పుడు 7 సిఏడిడిఎల్స్ అంటాము, 7 సిఏడిడిఎల్స్ ఉన్నాయి. జస్ట్ దాని రిప్రజెంటేషన్ ఒక చిన్న మనం 12 by 12 unit stall పెట్టాం మనము. దీంట్లో మనము అనిమల్లో చూసే డిఫరెంట్ డిసీజెస్కి సంబంధించిన డిఫరెంట్ స్పెసిమెన్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అలానే ల్యాబ్లో యూస్ చేసే డిఫరెంట్ రియేజెంట్స్ కానీ యూస్ చేసే different equipments like microscope, reagents అవి డిస్ప్లే చేశాము. దీని ద్వారా చిన్న పిల్లలకు కానీ లేకపోతే ఈవెన్ ఫార్మర్స్కి మనము అనిమల్స్లో వచ్చే డిఫరెంట్ డిసీజెస్ గురించి ఒక చిన్న అవగాహన, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ స్టాల్ ఉద్దేశము. సో ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ విజిట్ చేసే పరేడ్ గ్రౌండ్లో విజిట్ చేసే అందరికీ కొంచెము మనము అవేర్నెస్ కోసం ఇక్కడ స్టాల్ ఎగ్జిబిట్ చేసాం.